ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 17వ తేదీ బుధవారం రాత్రిలోపు తులారాశి వారికి ఒక వ్యక్తి కాల్ ద్వారా ఈ వార్త చెప్తారు. ఇంతకు అదేంటో తెలుసుకోవాలనుకుంటే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా తులారాశి వారు ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
మరి ఇంతకీ సెప్టెంబర్ 17వ తేదీ బుధవారం రాత్రిలోపు తులరాశిలో జన్మించిన వ్యక్తులకు ఎవరి నుంచి కాల్ వస్తుంది, ఎందుకు కాల్ చేస్తారో ఆ వ్యక్తులు కాల్ చేసి మీకు ఎటువంటి వార్త చెప్తారో, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజుల్లో తులారాశి వారు ఎలాంటి ఫలితాలు పొందుకోబోతున్నారో కూడా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసిద్దాం. thularasi. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో thularasi 7వ రాశి. చిత్త 3, 4 పదాలు, స్వాతి 4 పదాలు, అదేవిధంగా విశాఖ 3 పాదాలు జన్మించిన వారు తులరాశికి చెందినవారు అవుతారు. తులరాశిలో జన్మించిన జాతకులకు రాబోయే రోజుల్లో మీరు పడే కష్టం, మీరు చేసే ప్రయత్నాల వల్ల ఆర్థికంగా సానుకూలంగా ఉంటుంది. ఎవరైతే ఎక్కడ వేసిన గొంగళి అన్నచందన ఎలాంటి కష్టమో చేయకుండా బద్ధకంగా ఉంటూ వారి నుంచి ఎటువంటి ప్రయత్నము లేకుండా ఉంటుందో అటువంటి వారికి ఆర్థికంగా ఎలాంటి ఎదుగుదల ఉండదు. మీరు ప్రయత్నం చేస్తే గ్రహాలు అనుకూలిస్తాయి. ప్రయత్నాలు చేయకుండా కష్టపడకుండా గ్రహాలు కూడా మీకు అనుకూలించవు, గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. ఇక ఇదే సమయంలో మీకు శుక్రుని యొక్క అనుగ్రహం కలగటం వల్ల మీరు ఏ విధంగా అయితే కష్టపడతారో దానికి శుక్రుని సైడ్ నుంచి కూడా మీకు చక్కటి మద్దతు లభిస్తుంది. దాంతో ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే కూడా చాలా స్ట్రాంగ్గా బలంగా మారుతుంది. ఇక అదృష్టం మీ తలుపు తట్టాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ సమయంలో రెండింతలు కష్టపడాలి తులారాశి వారు. ఇక అదేవిధంగా మునుపటి కంటే ఎక్కువగా ఖర్చులు పెట్టొద్దు. ఈ సమయంలో మరింత ఖర్చులు తగ్గించుకుంటూ ఉండాలి. ఖర్చులను కాస్త కంట్రోల్లో పెట్టుకోవాలి. అప్పుడే ఒక రూపాయి దాచుకోగలుగుతారు. ఇక ఈ సమయం అనేది విద్యార్థులు కూడా అనుకూలంగా ఉంటుంది. తులరాశికి చెందిన వారు మీ జీవితంలో అత్యున్నత స్థానాలను మీరు అధిరోహిస్తారండి. ఇక మీలో ఈ యొక్క రాశిలో జన్మించిన వారు తమ యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలకు ఏమాత్రం కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి సక్సెస్ని సాధిస్తారు. ఇక thularasi వారి విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఇతర వ్యాపకాలలో బాగా రాణిస్తారు. ఇక ఈ రాశి వారు డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. ఇక ఈ thularasi వారు ఎక్కువగా వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల మీకు బాగా లాభిస్తుంది. ఇకపోతే thularasiలో జన్మించిన జాతకులు ఈ విద్యా విషయాలపైన ఎక్కువగా ఇష్టంగా ఉంటారన్నమాట. ఇక సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సైతం సాధిస్తారు. తల్లిదండ్రుల కళ్ళ కళ్ళని నిజం చేస్తారు. ముఖ్యంగా టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరేందుకు మీకు వీలు ఉంది కాబట్టి, అంటే మీకు అనుకూలంగా ఉంది కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అయ్యి తీరుతారండి thularasi వారు. ఇక ఈ సమయంలో మీరు మీ యొక్క రహస్య శత్రువులు, అసూయపడే వ్యక్తుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలండి. పోటీదారులు మిమ్మల్ని మానసికంగా వేధించవచ్చు. కానీ ఓర్పు, నేర్పు, జ్ఞానంతో ముందుకు సాగండి. ఉద్యోగాలు మార్చడం లేదా ఏదైనా ప్రధాన నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. ఇక అదేవిధంగా thularasiలో పుట్టిన వ్యక్తుల జీవితంలో మీరు అనుకోని కొన్ని సంఘటనలు మీ జీవితంలో జరగబోతున్నాయి, మీరు చూడబోతున్నారండి. అవునండి, ఈ రాశిలో పుట్టిన వారిలో వివాహమైన వ్యక్తులు భార్యాభర్తలు విడివిడిగా ఉంటున్నట్లయితే ఈ సమయంలో మీరు కలిసే ఛాన్స్ ఉంది. మీ మధ్య వచ్చిన మనస్పర్ధలన్నీ తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల ద్వారా మీరు చేసిన తప్పులు తెలుసుకుని మళ్ళీ మీరు తిరిగి ఒక్కటి కాబోతున్నారు. ఇకపై జీవితంలో ఒకటే ఛాన్స్ లేదనుకున్న మీ లైఫ్లో అనుకోని ఈ సంఘటన ఆనందాన్ని నింపుతుంది. దాంతో మీ యొక్క తల్లిదండ్రులు కూడా హాయిగా మనశ్శాంతిగా ఉంటారండి. మీ భార్యాభర్తల బంధం అనేది మునుపట్లాగా చాలా చక్కగా హ్యాపీగా సాగిపోతుంది. ఇకపోతే ఇంకా మరొక సంఘటన వచ్చేసి మీ చిన్నటి స్నేహితులు అనుకోకుండా చిన్నతనంలో మీ నుంచి దూరమైనట్లయితే గనక అలాంటి వ్యక్తులను మీరు త్వరలోనే కలుసుకోబోతున్నారు. అవునండి, మీట్ అవ్వబోతున్నారు. ఇన్నాళ్ళు మీ స్నేహితుడిని లేదా స్నేహితురాల్ని మిస్ చేసుకున్నాను ఎవరైతే ఈ రాశిలో పుట్టిన వారు బాధపడుతూ ఉంటే అటువంటి వ్యక్తులు త్వరలోనే మీ యొక్క ఫ్రెండ్ని మీరు ఈ సమయంలో కలవబోతున్నారు. అవునండి, అటువంటి వ్యక్తులు త్వరలోనే మీరు వారిని కలుసుకోవడం జరుగుతుంది. ఇందుకు మీరు ఎలా కలుస్తారంటే, మీరు ట్రావెల్ చేసేటప్పుడు మీకు మీ ఫ్రెండ్ ఎదురు పడవచ్చు, లేదా మీ పక్కింట్లోకి రెంట్కి రావచ్చు, లేదు అని అంటే ఆఫీసులో మీ తోటి కొలీగ్ రూపంలో మిమ్మల్ని మీట్ అవ్వచ్చు, లేకపోతే ఫేస్బుక్ ద్వారా మళ్ళీ మీకు పరిచయం కావచ్చు. ఇలా ఏ విధంగా అయినా సరే మీ చిన్ననాటి స్నేహితురాలు లేదా స్నేహితుడిని మీరు కలిసే అవకాశం అనేది ఉంటుంది. దాంతో ఒక్కసారిగా మీకు మీ యొక్క చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. ఒకరినొకరు ఎంతో ఆప్యాయంగా పలకరించుకుంటారు. వారి కలయికతో thularasi వారు మీరు మరొక ప్రపంచంలోకి వెళ్ళిపోతారండి. ఇన్నాళ్ళు మీ ఫ్రెండ్ని మిస్ చేసుకున్నందుకు దుఃఖం ఉప్పొంగడంతో పాటుగా ఆనందంగా కూడా ఉంటారు. అలాగే thularasi వారికి జరగబోయే మరో సంఘటన, మీకు ఒక మంచి పేరున్న కంపెనీ నుంచి ఆఫర్ లెటర్ వస్తుందండి. అవునండి, అయితే ఇది మీరు అస్సలు ఊహించి ఉండరు, ఎక్స్పెక్ట్ చేయరండి. ఎప్పుడో ఆ కంపెనీకి జాబ్ అప్లై చేసిన మీకు ఈ సమయంలో జాబ్ వస్తుంది. దాంతో మీరు కన్న కళ్ళన్నీ కూడా నిజమవుతాయి. ఎందుకంటే ఆ కంపెనీలో జాబ్ తెచ్చుకోవాలని మీ డ్రీమ్ కాబట్టి మీ కోరిక నెరవేరడంతో ప్రజెంట్ మీరు చేస్తున్న జాబ్కి మీరు రిజైన్ చేయడం జరుగుతుంది. అయినా కూడా మీరు అసలు బాధపడరు. ఇందుకు గల కారణం మీరు వదులుకున్న జాబ్ కంటే ఇప్పుడు రాబోయే ఉద్యోగం అనేది మీకు చాలా ఇష్టం కాబట్టి ఆ ఇష్టంతో కొత్త జాబ్లో జాయిన్ అవడానికి మీ పేరెంట్స్ మీద దూరంగా ఉండాల్సి వస్తుంది. దాంతో మీ తల్లిదండ్రులు కాస్త బాధపడతారు, కానీ మీ యొక్క ఎదుగుదలను చూసి వారు చాలా ధైర్యంగా ఉంటారు, చాలా సంతోషంగా కూడా ఉంటారు. అలాగే న్యూ జాబ్తో thularasi వారి రేంజ్ టోటల్గా మారిపోతుందనే చెప్పుకోవాలండి. ఇకపోతే thularasiలో జన్మించిన జాతకులు సెప్టెంబర్ 17వ తేదీ బుధవారం రాత్రిలోపు మీరు ఒక వ్యక్తి నుంచి ఒక కాల్ను పొందుతారు. అవునండి, ఒక వ్యక్తి మీకు కాల్ చేస్తారు. కాల్ చేసి ఒక విషయాన్ని చెప్తారండి. మరి ఇంతకు ఆ యొక్క న్యూస్ ఏంటి అంటే, సెప్టెంబర్ 17వ తేదీ బుధవారం రాత్రిలోపు మీకు ఒక వ్యక్తి నుంచి కాల్ వస్తుందండి. ఇంతకు ఆ వ్యక్తి ఎవరు అంటే, మీరు కోరుకుంటున్న మీ యొక్క జీవిత భాగస్వామిగా కావాలి అనుకుంటున్న మీ యొక్క ప్రేమికుడు లేదా ప్రేమికురాలు ఈ సమయంలో మీకు కాల్ చేయడం జరుగుతుంది. మ్యాక్సిమం నైటే చేస్తారండి, లేదంటే నైట్ లోపు చేస్తారు. ఆ వ్యక్తి మీకు కాల్ చేసి వారి మనస్సులో ఉన్న కోరికను, మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లు, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని అనుకున్నట్లు వారి మనస్సులో ఉన్న మాటను మీకు ప్రపోజ్ చేయడం జరుగుతుందండి. అయితే ఆ తర్వాత మీ జీవితంలో ఖచ్చితంగా ఆ వ్యక్తిని మీ యొక్క జీవితంలో, మీ లైఫ్లోకి మీరు ఆహ్వానిస్తే ఖచ్చితంగా వారు మీరు గనక పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వాలి అనుకుంటే మీ జీవితంలో ఇంతకంటే అదృష్టం మరొకటి ఉండదండి. ఎందుకంటే ఈ సమయంలో మీ ఇద్దరు మనసులు కలుస్తాయి. మీ యొక్క పేరు చాలా చక్కగా చూడడానికి కూడా బాగుంటుంది. మీ మనసులు కలవటం వల్ల ఏంటి అంటే మీ మధ్య మూడో వ్యక్తి రావడానికి ఆస్కారమే లేదు. మీ మధ్య మంచి అట్రాక్షన్, అండర్స్టాండింగ్ ఉంటుందండి. కాబట్టి ఆ యొక్క వ్యక్తిని మీకు మీ మనసుకు నచ్చిన వ్యక్తిని మీరు ప్రేమించి పెళ్లి చేసుకోవడం ద్వారా మీరు జీవితంలో కూడా చాలా హ్యాపీగా ఉంటారండి. సో చూసారు కదా thularasi వారు సెప్టెంబర్ 17వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీకు డౌట్స్ని కామెంట్ రూపంలో తెలియచేయడం కూడా మిస్ చేసుకోవద్దు. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సమయం క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.